Hi friends, welcome to Vaishu Creations. ఈరోజు మనం ఈ వీడియోలో మార్గశిర మాసం గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలు, అలాగే మార్గశిర మాసంలో వచ్చే పండుగల గురించి వివరంగా తెలుసుకుందాం. మార్గశిర మాసం ప్రారంభం నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం పది గంటల ముప్పై ఏడు నిమిషాలకు పాడ్యమి తిథితో మొదలై మార్గశిర మాసం ముగింపు డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం అమావాస్య తిథితో ముగుస్తుంది. నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు గురువారం పోలిపాడ్యమి. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్గశిర మాసం మరియు హేమంత ఋతువు ప్రారంభం. చంద్రోదయం, పోలిపాడ్యమి, పోలి స్వర్గమునకు వెళ్ళుట, తిరుచానూరు శ్రీ పద్మావతి తాయార్ల గజవాహనోత్సవం, ప్రపంచ టెలివిజన్ దినోత్సవం. నవంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మార్గశిర మాసం అశూన్య శయన వ్రతం, తిరుచానూరు శ్రీ పద్మావతి తాయార్ల గరుడోత్సవం. నవంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సోమవారం తిరుచానూరు శ్రీ పద్మావతి తాయార్ల రథోత్సవం. నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం తిరుచానూరు శ్రీ పద్మావతి తాయార్ల బ్రహ్మోత్సవం ముగింపు. పంచమీ తీర్థం, చక్రస్నానం, ధ్వజారోహణం. ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం కాలభైరవాష్టమి. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ప్రాగస్తమిత శుక్రమౌఢ్యమి మధ్యాహ్నం ఒంటి గంట యాభై. డిసెంబర్ ఒకటి సోమవారం గీతా జయంతి, మోక్షద ఏకాదశి, ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం. డిసెంబర్ రెండు మంగళవారం ప్రదోషవ్రతం, మత్స్య ద్వాదశి, వాసుదేవ ద్వాదశి, చక్రతీర్థ ముక్కోటి. డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం హనుమద్ వ్రతం, తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామివారి సన్నిధాన కృతికా దీపోత్సవం, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రీ దత్తాత్రేయ జయంతి, కపిలతీర్థం ముక్కోటి తిరుక్కుకుల శ్రీవారి ఆలయంలో కార్తీక దీపోత్సవం, అరుణాచలం మరియు శ్రీశైలంలో గిరి ప్రదక్షిణ, శ్రీ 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 కుత్తాల సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామివారి వార్షిక పట్టాభిషేకం, ఇండియన్ నేవీ డే. డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం అంబేద్కర్ వర్ధంతి. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం శ్రీశైలంలో ఆరుద్రోత్సవం, భారత సాయుధ దళాల జెండా దినోత్సవం, అంతర్జాతీయ పౌర విమానయాన దినోత్సవం.
డిసెంబర్ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం మానవ హక్కుల దినోత్సవం. డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం అనఘాష్టమి కాలభైరవాష్టమి. డిసెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి వారి కళ్యాణం, ప్రపంచ ఇంధన పరిరక్షణ దినోత్సవం. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ధనుర్మాసం ప్రారంభం, నెలగంట ప్రారంభం. జగద్గురు కంచి కామకోటి శ్రీ చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామివారి ఆరాధన. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం మాస శివరాత్రి.
Friends, like, share and subscribe our channel. Please support the channel.